నీళ్ళు నింద ఇక్కడ పోతే ఇప్పుడు ఇక్కడ పోతే ఏంది?
ఎందుకే?
ఎందుకే వాళ్ళని చూసి తెస్తున్నారు. వాళ్ళ తలుగులు, వాళ్ళ తాళ్ళు, వాళ్ళ గుడిసె, వాళ్ళ గుడిసె మీద దెబ్బెత్త పొడిచే ఈ ఊరు బందుకు కమ్మల గుడిసె అయితే ఏ బుచ్చగాళ్ళు, ఏ అచ్చగాళ్ళు, ఏ తక్కువ గాల నీళ్ళు నింద ఇక్కడ పానం పోతేంది ఇప్పుడు.
ఎవరైతే ఏందక్క నీళ్లు ఆకలి
ఎవరు నేనా? నేను
ఆకలి రుచి ఎరుగుతుందా? నిద్ర చోటు ఎరుగుతుందా?
నిద్ర కాదు, ఇప్పుడు చచ్చేది.
అయ్యో నీ చచ్చుడు
వాళ్ళు ఏ పుచ్చగాల్లో, ఏ బయట పుచ్చగాల్లో, ఏ బయట కమ్మలలో, ఏ తీనుల్లో నేను గీల నీళ్ళు తాగుతారా?
కమ్మరల్లో ఆగవా?
ఇంటి ముంగడ గచ్చి నీళ్లు తాగు అంటే వాళ్ళు అచ్చగాల్లో తెలియదు, పుచ్చగాల్లో తెలియదు.
ఓ ఇక్కడ పారం పోతుంది.
తాళ్ళు తలుగులు వేంటండ్రు.
అయ్యో నువ్వు అక్కడనే చత్తు ఆగు. నీ ఇక్కడ పాడుగా.
వాళ్ళు ఏమి లేని నిరుపేదలు, వాళ్ళు బుచ్చగాల్లో అచ్చగాల్లో కులం తక్కువ ఉన్నట్టున్నది. వాళ్ళతోని నీళ్ళెట్ట తాగుదునని ఆ కాంతమని దేవన్న మాటలు రారాజు తెవున పెట్టిండు భగవంతా. ఇవాళ తాళ్ళే అంగనే చిన్న కురపో నైపోయినా నేను అచ్చగాల్లో బుచ్చగాళ్ళ నాను వరనాని మాటలు అంటున్నారా అని ఇక కొంగు మోగాన పెట్టే ఓ దేవుడా,
కొంగుమగారు పెట్టే ఓ దేవుడు,
కొంగు మోగాన పెట్టే ఓ దేవుడా, రాజు పోలంగ రాజు నారాయణ,
అయ్యో కొంగుమగారు పెట్టేవా దేవుడా, రాజు పోరంగ రాజు నారాయణ,
ఇక ఎంతటి వారికి ఓ దేవుడా, నాకు ఇంతగాది వచ్చినది నారాయణ,
అయ్యో ఎంత వారికి రావా దేవుడా, నాకు ఇంతగాదు వచ్చినది నారాయణ,
ఇక ఇంతగాది వచ్చినది నారాయణ.
నాకు ఇంతగాదు వచ్చినది నారాయణ.
అందుకే అంటారమ్మా, బతికి చెట్టోళ్ళ వంటి చేతులు చూడాలి, చెడి బతికినోళ్ళ చేతులు చూడాలి, బతికి చెట్టోళ్ళ చెవులు చూడండి అంటారు. తాళ్ళు వేరంగానే తలుగులు వేరంగానే నన్ను అచ్చగాడో పుచ్చగాడో అనుకుంటాను వీళ్ళు. ఒకప్పుడు రాజ్యమేల రాజుని వాళ్ళకు తెలియదు. కర్మగ్రాచారము గిట్టు నేను తాళ్ళు వేరవచ్చి ఇక ఏమిటయ్యా రాజవర్య రాజవర్య,
ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యో,
నన్ను ఎవరనుకున్నావు అయ్యా రాజవర్య,
నన్ను ఎవరనుకున్నవయ్యా రాజవర్యా,
నన్ను ఏమనుకున్నావయ్యా రాజవర్య,
నన్ను ఏమనుకున్నవయ్యా రాజవర్యా,
మేము అచ్చగల్లాము కాదు ఓ నాయనా,
మేము మచ్చగల్లాము కాదు ఓ నాయనా,
మేము పుచ్చగల్లాము కాదు ఓ నాయనా,
మేము పుచ్చగల్లాము కాదు ఓ నాయనో.
మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు. గట్ల కనబడే పట్నం పోలంగ నగరం నాది. ఒకప్పుడు రాజ్యమేలిన, ఒకప్పుడు దేశమేలిన కర్మగ్రాచారం మంచిగా లేక రాజ్యము దేశము ఓడు వంజం మీద రాజుల పాలైతే ఏ ఊరికో ఎందుకు బతకన్నా పిల్లలు, ఏ ఊరికో ఎందుకు బతకన్నా అని ఈ ఊరవతల ఏడకమ్మల గుడి చేసుకొని కాలం వెళ్ళదీస్తాడు నాయనా.
అరే
మేము అచ్చగాళ్ళము కాదు ఓ నాయనో,
మేము అచ్చగాళ్ళము కాదు ఓ నాయనా,
మేము పుచ్చగాళ్ళము కాదు ఓ నాయనా,
మేము పుచ్చగాళ్ళము కాదు ఓ నాయనా,
మేము రాజాపరాజులయ్యా ఓ నాయనో,
మేము రాజాపరాజులయ్యా ఓ నాయనా,
నేను దేశాల దొరానయ్యా ఓ నాయనా.
మేము దేశాల దొరాలయ్యా ఓ నాయనా.
నాయనా మేము అచ్చగాళ్ళము నాయనా,
ఏడవకు ఏడవకు నాయన, ఏడవకు తండ్రి.
అచ్చగాళ్ళము కాదు.
అత్తగాళ్ళు కాదు మీరు పుచ్చగలరు. ఏ మనిషి
అయ్యో నాకు ఎరకన్నా ఏదో పుస్తున్నా ఇంటి
పుస్తకం ఇక్కడ వస్తాయి, ఇక్కడ వస్తాయి, ఇక్కడ వస్తాయి. అలా చూడు పాపం,
ఏంటి అసలు ముచ్చట?
వాళ్ళు రాజ్యాన రాజులే.
చెప్తే తెలిసింది. అయ్యో ఇవాళ రేపు తెల్ల బట్టలు వేసుకొని అందరు తిరుగుతారు, మరి ఎవడెట్టుంటాడో తెలుస్తుంది.
అయితే అయిపోయా
ఇవాళ రేపు అందరికీ ఎట్లా పని అవుతారు.
మరి తెలియదు అనేందుకు ఇక్కడ దక్కింది ఇక్కడ.
అయితే వాళ్ళని చూసినళ్ళకు నాకేదో అనుమానం అనిపించింది. మట్టి ముద్దల పొల్ల నీళ్ళు తెచ్చిన వాళ్ళు అప్ప ఈ నీళ్ళు తాగద్దు
ఒక మాట
అయ్యో,
అని ఏదో పుస్తున్నా అన్న నేను.
అసలు మిమ్మల్ని చూస్తేనే డౌట్ వస్తుంది మాకు. ఆ చిన్న పొలగా లెక్కపోటలు వస్తారట కానీ మీరే కనబడతారు.
ఓ ఏంట్రో ఇక్కడ ఓ
జోన్ తీయకు, స్తంభానికి కట్టేసి
మిమ్మల్ని చూస్తే డౌట్ వస్తుంది, మీ మొగ కూడా మాట కూడా వస్తలేదు.
చెట్టు కట్టేసి కొడతారు.
ఇక స్తంభానికి కట్టేసి కొడతారు మరి మామూలు.
గట్లే కనబడతారు.
కానీ ఒక్క మాటనే,
ఒకటి ఇల్లు లెక్కనే ఉంది.
ఏ మనిషి
ఓ
పొల్లను చూసినావా నువ్వు?
పొల్ల అయితే ఇల్లు పోలంగి నగరం వీళ్ళ పోలంగి రాదు కొన్నవదేవి వాళ్ళ అన్న బిడ్డకు నీళ్ళు ఇచ్చిన పొల్లని చూసినాం అంటున్నావా? చూసిన చూస్తే ఏమున్నది?
ఎంత ముద్దుగున్నది పొల్ల.
ఉంటే ఆడ గారెలు అయితే ఆడ పూరెలు అయితే అది ఏమైందో మాకేందయ్యా పొల్లని చూసినాం అంటేనేమన్నా ఎట్లా కరెక్ట్
ఇక శిల్పాలకైతే నెట్టుకుంటుంది.
మన కొడుకు మైపాల మహారాజుకున్న ఈ పిల్ల రజనీదేవికి ఎంత మంచిగా ఈడగలుగుతుంది, ఎంత మంచిగా చూడగలుగుతుందో.
అంతే ఉన్నది. వాళ్ళకు బాత్రూమే గతి లేదా?
వాళ్ళకి బాత్రూమ్ లేకపోతే మీకేమవుతారు?
మనకు లేదానే
మనకేం మన కొడుకేం కోరిండు? 7 కోట్ల ఏంటి అదేంటి 7 మన కొడుకెత్తు ఏంటి, కొడుకెత్తు బంగారం, ఎదురుకోళ్ళ కాడికి 7 కోట్ల రూపాయలు కావాలన్నాడు.
ఎదుర్కో.
వీళ్ళకి అసలు పీటే గతి లేదు. వీళ్ళు 7 కోట్లు ఏడ వస్తారు, ఏడ వస్తారు?
నీ పైసలు పాడుగా మనకు నెవ్వ పైసలు మనకు
ఉన్నాయి మనవి పనిచేయట.
ఎందుకు పని చేయయి?
వానికేం గాచారం వచ్చిందో కొడుకు సోపతి పట్టి సోపతి పట్టి నా కొడుకు నాశనం చేసినావు, నా కొడుకు నాశనం చేసిందే నువ్వు.
ఇంకా సోపటెక్కడిది నువ్వు
లడ్డా లడ్డా లడ్డు ఏ కొంపకేసరి పెడుతుంది ఈయన కూడా.
సోపతి పట్టిండు.
అన్నట్టు చేసిందే నువ్వే.
అయితే ఇప్పుడు మన కొడుకు పెళ్లి చేద్దామంట.
చేద్దామే
పొల్ల అవ్వయ్య కుక్క బిడ్డ అయితే కరా ఇట్లా చెప్పంగానే నీళ్లు పట్టుకొచ్చి చిటుక్కున ఇచ్చిపోయింది.
అంతే. మళ్ళా వెనుకకు మరి కూడా చూడలే మనం.
పొల్ల ఈత బరి పొల్ల మంచిగానే ఉన్నది కానీ మరి వాడో గట్లానే మరి
ఇద్దరం ఒక్కటైతే
మనిద్దరం ఒకటి కావాలి.
ఇదివరకు ఏర్పడ్డామా?
అరే
మాట
మాట మన ఇద్దరిది ఒకటి కావాలి.
మన ఇద్దరం ఒక్కటై 100 అబద్ధాలు ఆడొక్క లగ్గం చేసినట్టు మనం ఇద్దరం ఏకం అయితే ఇక మన కొడుకు కోరిన పిల్ల ఎక్కడ తిరిగినా దొరకది. మనం ఏదన్నా ఉపాయం చేసి పొల్లం చూస్తే మన కొడుకు ఐస్ అయిపోతాడు. ఉపాయం తోటి పెళ్ళైనా కెడిపోతాడు.
పెళ్ళైనాక ఎటు పోతాడే?
నేను కాలే.
అంతేనంటవా?
అవును, నేను చేసుకున్నాను.
అంతే. నిన్ను వేసుకున్నప్పుడు నేను కట్టా అనుకున్నా.
అంటే మా వాళ్ళు 10 లక్షలు ఒప్పుకున్నారు ఆ కాలాన.
10 రూపాయలు అయితే ఇయ్యలే ఇవాళ.
ఒక్క లక్ష ఇచ్చిర్రు, ఇక మిగతా ఇస్తానన్నారు. కానీ ఏగ మా వాళ్ళు ఏమో చెప్తారు తీ బావా అన్న వాళ్ళని తప్పుడు ఎక్కున్నారు.
మన లెక్క.
మన లెక్కన అవుతాడు మన కొడుకు కూడా.
అవుతాడు కానీ నీ గుణం రాలే.
నీ గుణం వచ్చింది, నీ పాడు గుణం.
ఎవరిది నాదా?
మరి లేకపోతే
నా గుణం అయితే నా కొడుకు నా మాట వినపోవునా? వానికి ఎక్కడి గుణం దోరిందో, ఎక్కడి కలిసి తల్లిందో
సరే
సరే
అది దొరుకుతలేదు. కానీ
గాని మెల్లగా ఈ పెద్ద మనిషిని అయితే అడుగుదా.
అడుగు, నీ ఇష్టం. నేనేమంటాన్నా,
నేనేమంటానా అంటే మళ్ళీ
సరే,
నీ ఇష్టమే నా ఇష్టం అయ్యా, ఇక నేను కాదంటానా?
అడుగుతారు కానీ అది మతి గుంజుకొని అడుగురు మరి.
సరే ఇట్రా అయ్యా, ఇప్పుడు వచ్చిన నీళ్ళు పట్టుకుని వచ్చిన పాప పిల్లెవరు?
వాళ్ళు ఎవరో కాదు తండ్రి, నా బిడ్డ రజనీదేవి. అయ్యా ఇంతకు మీరెవరు?
మాది పుష్పంగల నగరం, నా పేరు పుష్పంగల మహారాజును.
పుష్పంగా రాదంటే నువ్వేనా?
నేనే, నా భార్య.
నేనే కాంతమై నేనే.
బాగా పడతాను. పొంగకు పొంగకు.
సరే అయ్యా మీరు
ఇవాళ రేపు ఆ పుల్ల గాని అవ్వయ్య మంచిగా ఉండాలని చూస్తారు. పెళ్లి తగ్గనేనా పుల్ల అవ్వయ్య కూడా చూసుకోవాలి. వాళ్ళు ఎట్లుంటారు, వాళ్ళు ముసలోళ్ళ పడుతుల్లా, వాళ్ళు ఏం చేస్తారు అని కూడా చూసుకుంటారు.
సరే అయ్యా, ఇక నేను రాయదుగా మీరు వెళ్ళిపోండి తల్లి.
లేదయ్యా, నాకు లేక లేక ఒక కొడుకు ఉన్నాడు. నా కొడుకు పేరు మైపాలరాజు. నా కొడుకు నీ బిడ్డకు ఈడుగలుగుతుంది, జోడు కలుగుతుంది.
అయ్యా అయ్యా నా బిడ్డకు మాత్రం పెళ్లి అన్న ఆశ నాకు లేదా తండ్రి?
నీ బిడ్డనిచ్చి పెళ్లి చేస్తావా?
ఈ ఈడి మీద ఉన్నది నా బిడ్డ పెళ్లి అయితే, ఇంటి మీద ఉన్నది నా బిడ్డకు పెళ్లి అన్న ఆలోచన నాకు ఉన్నది, కానీ నా చేతిలే ఉన్నదయ్యా. మరి అటువంటి మాపడికి మానడు బియ్యం లేవు, పొద్దుడికి అరసోడు బియ్యం లేవు. పొద్దుంటే మాపు లేదు, మాపుంటే రేపు లేదు. ఓ పూట తింటారు, ఓ పూట ఉపాసం ఉంటారు. ఏమిచ్చి చేస్తున్నయ్యా, ఏం పెట్టినా బిడ్డకు పెళ్లి తండ్రి?
ఏము లేదని నువ్వు అనకు, ఏది కావాలంటే అది నేను పంపుతా, అన్ని నేనే ఇస్తానయ్యా, మొత్తం నా బాధ్యతే.
ఎదురు నేను మొత్తం నీ బాధ్యత అయ్యా. మరి రేపు పెళ్ళైనాక మాత్రం నీ కొడుకు ఏమంటాడో, నీ కొడుకు మరి ఎట్లుంటాడో, మరి నీదే ఉన్నది తండ్రి. మరి నా బిడ్డను మాత్రం నీకు నీ కొడుక్కిచ్చి పెళ్లి చేస్తే రేపు కట్నము తేలేదని నీ కొడుకు నా బిడ్డనే అగత్యం చేస్తే తండ్రి?
లేదయ్యా, నేను లేనా అన్నిటికి ముందు పడేటోని అంతే.
అంతేనా అయ్యా? మరి నువ్వు అక్కడ ఉండు. మరి నా బిడ్డ రజనీదేవి ఏమంటదో తప్పకుండా మాత్రం నా బిడ్డను మీ కొడుక్కిచ్చి పెళ్లి చేస్తా.
కాళ్ళకాడికి వచ్చిన బేరం కాసుకి వేల రాదు, ఎత్తి మీద లగ్గం ఏడేళ్లకైనా రాదు. మనల్ని ప్రేమించే వారిని మాత్రం మనల్ని మంచిగా చూసుకుంటారు. అయ్యా ఇక్కడ దాకా వచ్చినాక నేను కాదంటే నా బిడ్డకు మళ్ళీ పెళ్లి కుదురుతుందా? మీరు కోరి అడిగినప్పుడు నా బిడ్డను కన్న బిడ్డోల మాత్రం నీ కొడుకును ఒప్పించి మెప్పించి సాదుకుంటారు అన్నారు. అది అంతే సాదు తండ్రి, మీరు ఇక్కడనే ఉంటుండ్రి. నా బిడ్డలను తనని గుడిసెలగా చిల్లువ బిడ్డ రజనీదేవి, ఇప్పుడు నువ్వు మంచిలిచ్చిన వాళ్ళు ఎవరో కాదు బిడ్డ, నీ అదృష్టము కావచ్చు, నీ రాత పదమే కావచ్చు, వాళ్ళు ఎవరో కాదు.
ఎవరయ్యా?
పుష్పంగ నగరమేలే పుష్పంగ రాదు, పుష్పంగ మహారాజు భార్య కాంతమణి దేవి. వాళ్ళ గర్భాన పుట్టిండు ఒక్కగాను ఒక్క కొడుకు, ఆ పిలగాని పేరు మైపాల రాజాట.
పెట్టిండు మహిపాల రాజును. ఆగో ఆ బిడ్డ
పెళ్లి మీద కరెంట్ పోతా? పెళ్లి మీద
కరెంటు పోతే
కరెంటు పెళ్లి కాదురా, పెళ్లి మీద కరెంట్ పోకూడదా?
కరెంటు పోవద్దు.
కరెంట్ బిల్ ఎక్కువ.
ఆగో ఆ తల్లి చూడు, అమ్మవారు ఒక పొన్నమదేవి బిడ్డ రమ్మని బిడ్డను తయారు చేసి పోలు వీనికి తీసుకొస్తున్నది. బిడ్డ రావమ్మ నా బిడ్డ, రావమ్మ నా బిడ్డ, బంగారు బొమ్మ, బంగారు బొమ్మ, ఆ పొలు వీనికి వెళ్ళి రావమ్మ, ఆ తయారు చేసే రమ్మని బిడ్డను తయారు చేసే తయారు చేసిందో. అయ్యయ్యో నా బిడ్డ దయగల్ల బిడ్డ, నా బిడ్డ రజనమ్మ, ఒక బిడ్డ అని నేను ఒరుముల లెక్క బిడ్డ నిన్ను దాదుకున్నా రావమ్మ నా బిడ్డో, ఆ తయారు చేసింది బిడ్డను తోలుతా ఆ పోలు వీనికయ్యే తీసుకొచ్చినారా ఆ రావమ్మ నా బిడ్డ అవరంది బొమ్మ, కూసో నా బిడ్డ,
పెళ్లి కొరకు
కూసో నా బిడ్డ, బిడ్డ. ఆడవారి ముఖంలో కళ ఎట్లా ఉండాలి? నవ్వినా నవ్వినట్టే ఉండాలి, నవ్వుకున్నా నవ్వినట్టే ఉండాలి బిడ్డ. పిల్లగాడి వారికే పిచ్చిరి పిచ్చిరి నువ్వు అంత పిచ్చిరి పిచ్చిరి బిడ్డ. అయ్యా బ్రాహ్మణయ్యా, వస్తాడు అయ్యగారు.
నేనే బోడ బ్రాహ్మణి.
అయ్యా ఎడో పోతున్నావు పెళ్ళి
నేను వేరే పెళ్లి కాడిపోతానమ్మా.
అయ్యా ఓ అయ్యగారు ఏదో పోతాను.
ఓ కరీంనగర్ ఫంక్షన్ హాల్లో పెళ్లి ఉందా, నేను పోవాలి.
అయ్యగారు పంచనాల పెళ్లి ఉన్నదా? అక్కడ పెళ్లికే పోతావా?
అక్కడి పెళ్లికి పోతా.
మరి ఇక్కడ పెళ్లి చేసిపోరాదు.
ఈ ముహూర్తం నేను పెట్టలే, ఈ పెళ్లి నేను చెయ్య.
అయ్యో నువ్వు ముహూర్తం పెట్టాను పెళ్లి చేయవా?
అంతే, నేను పెట్టిన ముహూర్తానికి నా పెళ్లి నేనే చేసుకుంటా.
అక్కడ పెళ్లికే పోతావా?
అక్కడికే పోతాను.
అయినా అయ్యగారు అక్కడ పెళ్లి చేస్తే నీకు ఎంత ఇస్తారా కట్టం?
1116 ఇస్తారు, ఒక పూట భోజనానికి సామాన్ ఇస్తారు.
ఏనుంటే పాలు ఇస్తారా? అంతేనా? సరే మరి ఇక్కడ పెళ్లి చేస్తావా? మూడిచ్చి మూడు సార్లు పెడతాం.
ఏంటిదిరా జస్ట్ ఉండ కొడుక, ఏం మాట్లాడుతున్నావురా వెదవా?
అయ్యా అయ్యా అయ్యగారు గట్ల అపార్థం చేసుకుంటారా? మాట రెండు అర్థాలు ఉంటాయి.
మరి కాదా
ఏంటిది?
మూడిచ్చి మూడు సార్లు పెడతాను వల్ల కోపం వచ్చిందా?
అవును
కాదా?
నేను అన్నది గట్ల కాదయ్యా. అక్కడ 1016 ఇస్తారు, ఇక్కడ పెళ్లి చేసాం అనుకో 3016 ఇచ్చి 3 సార్లు పప్పన్నంతో భోజనం పెడతా అంటున్నా.
గట్టడా కొడుక, ఇక బస్ కిరాయిలు పెట్టుకుని అంత దూరం ఏం పోవాలి, ఇదే చేస్తున్నారు.
మరి
చేతరా
ఇదే
మరి అక్కడ
మరి అక్కడికి ఆలస్యంగా పోతే అక్కడికి ఆలస్యంగా వచ్చిన అయ్యగారు అంటే ఏం చెప్తావు?
వెనుక
ఆడ
నేను వర్జం ఉన్నది, ముహూర్తం వచ్చిన వాళ్ళు వచ్చిందని చెప్తా.
మూత్రం ఎప్పుడు వస్తుంది నీకు?
నాకు ముహూర్తం వచ్చేటప్పుడు వస్తుంది.
అయితే అర్థం అర్థం వెళ్ళిపోయి నాకు వచ్చినా చెప్తాను వాడికి.
అంతే అంతే.
ఇటువంటి ఆయన చేయవచ్చు రోజు 4-5 పెళ్ళిళ్ళు అవుతారు.
మరి కావా
ఇచ్చుకోపోతానే.
పెళ్లి లేకుండా పెళ్లి పెడతారు చెప్తారా?
అయ్యా చేయవయ్యా, తెల్లారితే మళ్ళా
చేస్తా.
కానీ కూర్చోయ్యా.
బోనానికి ఎట్లయిపో, బోనానికి ముందు పెళ్లి కావాలి, అవతల పడాలి.
వారి గుణం మారితే మళ్ళీ దొరకదు.
అరే నువ్వు పెళ్లి చేస్తున్నావేనారా?
లేదు పోటకాడ బియ్యం ఇస్తుంది.
నేను పెళ్లి చేస్తా
ఏ ఫోటో కడిపే ఇష్టమేనా?
నేనే.
కొడుకు నిన్ను చూస్తాను అనుకున్నారా?
అయ్యా చెయ్యవయ్యా చెప్పని, తెల్లారక ముందు కావాలి అయ్యా. నువ్వు
ఓం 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 ఓం.
ఏ లంజవాడక ఓములకి గిములకి పెళ్లి అయ్యరా చెప్పనా? నాకు కావాలా పెళ్లి అంటే?
నేను చెప్పినట్టు చేయి,
చెయ్యి,
నేను చెప్పినట్టు చేయరా.
చేస్తా,
నువ్వు చెప్పినట్టు నేను చేయాలా, నేను చెప్పినట్టు నువ్వు చేస్తావా?
చెయ్యరా.
ఈ బావల కోపం బాగుంటుంది.
ఓం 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 ఓం.
లంజవాడక నువ్వు పెళ్లి చేయవురా? నీ అవో పెంచముంటదిరా, నీ అవనికి పెళ్లి చేస్తలేదు. లంజకాడిది కళ్యాణం కళ్యాణమే సోమవారం దీని చేయరు కాడు పెళ్లి.
పెళ్లి కావాలని
నేను పోనా మరి?
అయ్యా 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 ఓ అయ్యగారు ఆగడయ్యో, ఎవరితో అయ్యగారులకు ఉన్నంత కొంచెం కూడా ఎవరికి ఉండదు అయ్యా.
పుట్టమట్టిన మంత్రాలు పోతాను. ఓం ఓం శుక్లాం వరదం విష్ణు.
లంజవాడక ఎన్నిసార్లు అంటావురా?
ఓం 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 ఓం.
ఈ ఊళ్ళో
వీడు తుఫేలు కంపెనీ వాడే, వీడు తుఫేలు కంపెనీ వాడే. అని అదే గడియ లోపల
పిల్లగాడు తలగట్టు
దానికట్టన్నా కళ్యాణం కళ్యాణమే ఎన్ములేరా
ఇదివరకు చేసుకోలే
కళ్యాణం చేసుకుంటారు వీళ్ళకు చేసుకుంటారు వాళ్ళు.
కళ్యాణమే సోమవారం.
ఓ ఏమేడతారు చంపుతావురా?
పుట్టల భూపతి కళ్యాణమే పూలకల్పకు సమానం.
ఆగో మైపాల రాజు పెళ్లి పోలిన రజని దేవి లగ్గమాడిండు. రజని దేవి లగ్గమాడిన మైపాల రాజు లగ్గమైనాక అటువంటి నాగవెల్లి జరగాలే. ఆగో నాగవెల్లి పోలి మీద గుర్చుండబెట్టిగా నాగవెల్లి వేసే సమయం లోపల ఒరే అయ్యగారు నాకేమేమి ఇస్తానన్నారో మా మామని పిలిచి నాకు ఇచ్చే కట్నం మొత్తం ఈ పోలి మీద పెట్టి రా ఓవారి నేడు.
ఏ పోరంగరాజా, నీ ఇట్లా నీ అల్లుడికి ఏం ఒప్పుకున్నావు?
ఓ
ఇట్లా
అయ్యగారు ఎందుకో పిలుస్తున్నారు ఉద్యోగం వాళ్ళ.
ఇక్కడ ఉత్కం విడవాలి. నువ్వు ఏమేమి ఇస్తానన్నావు, ఏమేం పోతానన్నావు, ఎండు ఎంత పెడతానన్నావు, బంగారం ఎంత పెడతానన్నావు, అవన్నీ పెట్టి ఉత్కం.
ఓ అయ్యగారు వాళ్ళు ఏదో ఇచ్చుకుంటారు కానీ నువ్వెందుకు చేసుకుంటున్నావు? ఏదో అయిపోయా.
అరే చించుకున్నాడు కాదు.
ఇక్కడ నీకు చెప్పాను అవసరమా? ఈ అయ్యగారులతోనే గిదే వెళ్ళి మాకు పెళ్ళి ఒడవనీయరు.
అరే
ఇప్పుడు ఉతక విడువంగా
ఏ ఆడికి అర్థం పెట్టినా మంచిగా పెట్టుకున్నావు, నాకు అర్థం అన్నది.
నీ కష్టం ఇది కాకముందే కష్టం ఇస్తారా నీకు.
సరే ఏమేం పెడుతున్నావు చెప్పు.
సరే పెట్టు, ఉత్కం విడవాలి. ఏమేం పెడతానన్నావు
ఉతక విడువంగా అబద్ధం ఆడకుండా చెప్పాలా? ఏదున్నా అబద్ధం ఆడద్దు ఇక,
అవు
ఏదున్నా వద్దామన్నది.
అంతేనా? అయ్యా పాటు అయ్యా నా
చేతులు పెట్టు లంచపోరి.
అయ్యా నేనేం నేను మంచిగా అయ్యా నేను ఏం ఒప్పుకోలే, అంత మా బాధ ఎక్కడికి ఇవన్నీ పైసలు పంపితే పోయి అంత శృంగారం చేసిన నేను కట్నం ఇస్తానని ఏది ఇస్తానని ఏం ఒప్పుకోలే, నేను
పెళ్ళైనాక
మైపాల రాజా ఏమి ఇచ్చలేదు?
అబద్ధం ఆడకుండా చెప్తానా?
మైపాల రాజా, నీ మామ అన్నది నచ్చిందా?
ఇల్లాలి
ఏం ఒప్పుకోలేదట నీ మామ, ఏమి ఏడా
నాకేమి ఏరా?
పిల్ల డక్కోరు
ఏం లేదట వాళ్ళ దగ్గర. నీ అయ్యే పంపిందట. ఈ పిల్ల ఒక్కదాన్ని తీసింది.
నా మూడు నాకు
ఇక నా మూడైతే నాకు వారి
మీరేనా?
నా
60.
3000, 3000 కావాలి, 3 సార్లు పెట్టాలి నాకు.
ఏమి ఎరట్నా? రూపాయి లేదట్నా? మొత్తానికే ఎరట్నా?
లేదట,
7 కోట్ల రూపాయలు.
లేవు,
నా ఎత్తు ఎండి, నా ఎత్తు బంగారం.
లేదు లేదు.
ఇల్లేడా పోదా
పిల్లడా కొరిగా తీసుకుపో ఎంబడి పెట్టు.
ఏడికి గడగడ గడ గాత వెంట మైపాల రాజే దండి పాటుకో మైపాల మహారాజు, దండి పాటుకో మైపాల మహారాజు.
నీ ఇంటికి.
తంటారి కాళ్ళు అందుకున్నాడే. తండి తంటి రాజు ఏమని మాటాలు మాట్లాడుతున్నాడు? మోషుడికే ఎట్లా పెళ్లి చేసుకున్నావు అనుకున్నావు, ఏమిచ్చి చేస్తాను అనుకున్నావు, రూపాయి కొత్త కట్టం లేదా? పోలు లోపాల అందుకున్నాడు. ఓరి మామగారు నేను
మూడిద్దరు
అరే రే భావనోడా,
అరే నీ పెటాకులుగా రాగు, నీ ఈ బావన్న కొడతారు ఎవరన్నా?
నా 9 లక్షలు, నా 3, నా 7 నాకు వారి, నా 3, నా 7, నా 7.
నా మూడు నాకు వారై, నా మూడు, నా మూడు, నీ ఏడు నీ మామిస్తాడు, నా మూడు నువ్వు,
ఏంటిరా నా 3000 ఎక్కడిరా?
నా 3000.
ఇంత దొంగ పెళ్లి చేస్తావురా పోషడికే, ఎవరింటికి సంసారం చేస్తారనుకున్నవే, ఎత్తను అయితే అనుకున్నవే అని కడగడ కడగడ గాథలు పెట్టి ఆ పొండు పెళ్లి పోలు లోపల మైపాల రాదు.
నాదా
ఇది పెళ్లి కాదు, పేరంటము కాదు, నాకు దొంగ పెళ్లి చేస్తారనుకున్నారా అని కోపానికి వచ్చి ఎడలేని దెబ్బలు కొడుతున్నాడు మైపాల రాదు.
భర్త మదము చూసనా గా తల్లి రజనీదేవి ఓ నాదా, నన్ను చెయ్యెత్తి కొడుతున్నవ నాదో, కాలెత్తి తన్నుతున్నవయ్యా, నా ఎముకలు బొక్కలు పల్ల పల్ల ఎరగబట్టనే. ఏమిటయ్యా ప్రాణాల ఓనాలా,
ఎవడే నీకు మొగడు?
ఏమిటయ్యా ప్రాణాల ఓనాలా, నన్ను కొట్టబోకు తిట్టబోకే ఓనాలా, నీ వారిగా నేను ఉన్నా ఓనాలా, ఓనాలా
ఏ ఎవడే ఎవడే నీకు, ఎవడే నీకు మొగడు?
నాదా నన్ను కాలెత్తి.
ఎట్ల పెళ్లి ఎత్తనున్నావురా పోలంగ రాజా, ఏమిచ్చి లక్కం ఎత్తననుకున్నావురా? కడకడ కడకడ కాత పెట్టి మామ పోలంగ రాజు దొరకబట్టి ఆ రాజు మైపాల రాజు. బలము మీదున్నవాడు మైపాల రాజు, బలముడిగిన వాడు పోలంగ రాజు. పెళ్లి పోల మీద తండ్రిని దొరకబట్టి మారు మారు దెబ్బలు పడుతున్నాడు. ఇక మారు మారు దెబ్బలు పడుతున్నాడు. ఎవరు కనుమన్నారా ఆడదాన్ని కన్నప్పుడు ఇయ్య చేత కాకపోతే మన కన్న తోలకపోయినవురా, లేకపోతే నీళ్లు లేని బాయిల నీ బిడ్డను దొబ్బపోయినవురా.
శివ శివ.
ఆడదాన్ని అంటే అత్తిగానే అనుకున్నావురా, ఎవరిని ముస్తామనుకున్నావురా? ఏమిటా మావయ్య మావయ్యో, ఏమి ఎవరి మావయ్య మావయ్యో, నన్ను
ఏమిరా మావయ్య మావయ్యో, ఏమిరారి మావయ్య మావయ్య,
ఏమిటయ్య మైపాల మహారాజా,
కొట్టకు.
ఏమిటయ్య మై బాల మహారాజా,
ఏమిటయ్య మైపాల మహారాజా,
ఏమిటయ్యా మై బాల మహారాజా,
ఏమిటి
నీ బంగారు నోటితోటి ఓ రాజా,
నీ బంగారు నోటితోటి మహారాజా,
నువ్వు అనరాని మాటలయ్యా మైపాల.
అలరాని మాటలయ్యా మై బాల,
మాటలు మమ్మల్ని ఓకు మైపాల,
మాటలు
మాదేవి తప్పు లేదు రాజా.
తప్పు లేదా?
మేము ఏము నేనుల్లం ఊరవతల ఏడు కమ్మల గుడి చేసుకొని కాళ్ళు వేలుకుంటే మేము బతుకుతుంటే ఇక ఒకనాటి దినమందు మైపాల,
అల్లుడా ఒకనాడు దినవందు నాలుడా,
ఒకనాటి దినమందు నాల్లుడా,
ఒకనాడు దినవందు నాలుడా,
ఇక నీ తల్లిదండ్రులయ్యా నాల్లుడా,
నీళ్ళ నాలుడా,
నరికి పోగులు పెడతా.
నీళ్ళ కాని వచ్చినారు నాల్లుడా,
నీళ్ళ కాని వచ్చినారు నాలుడా,
నీళ్ళ కాని వచ్చిండ్రు. నా బిడ్డ రజనీదేవి నీళ్ళు తీసుకొచ్చి నీ తల్లిదండ్రి చేతులు పెట్టిన పోలే నీళ్లు లాగి నా బిడ్డను చూసి నా బిడ్డ మంచిగా ఉన్నది, నా కొడుకు ఈడగలుగుతుంది జోడగలుగుతుంది అని అనరాని మాటలు మమ్ములాని ఏది కావాలన్నా మేమే పంపుతామని నన్ను అదరకిచ్చి ముదరకిచ్చి నాల్లుడా,
మొదలగించి మొదలగించి నాలుడా,
అదరకిచ్చి ముదరకిచ్చి నాల్లుడో,
మొదలగించి మొదలగించి నాలుడా.
అదరకిచ్చి ముదరకిచ్చి నన్ను ఒప్పించిండ్రు. నాదేమి తప్పులేదు మైపాల రాజా. ఇంటున్నోళ్ళ మమ్మల్ని బయటేసిండ్రు నీ తల్లిదండ్రి. అయ్య నా దగ్గరేం లేదు, పొద్దుంటే మాకు లేదు, మాకుంటే పొద్దు లేదు తండ్రి.
ఇప్పుడు ఎవరు లంగా? నాకు
మేమెట్ల పెళ్లి చేస్తామని నేను దండం పెడితే అదరకిచ్చి ముదరకిచ్చి ఇంటున్నోళ్ళను మమ్మల్ని బయట వేపించిండ్రు నీ తల్లిదండ్రులు. ఇక నాదేమి తప్పులేదు మైపాల, నా బిడ్డను అనుకోని నాల్లుడు,
బిడ్డలు అనుకోని నాలుడా,
ఇక నీ ఎండ తీసుకెళ్ళు నాల్లుడా.
అయ్యో నీ ఎండలు ఇసుకల్లు నాలుడా.
తల వంచి తాళి కట్టించుకున్నది నా బిడ్డ, నా బిడ్డ రజనీదేవి. నా బిడ్డను తీసి నీ చేతుల పెడుతున్నా. సాదుకున్న నువ్వే, చంపుకున్న నువ్వే, నా బిడ్డను పట్టుకొని నీ రాజ్యం వెళ్ళిపో అన్నా మైపాల రాజా.
పోలు ఉత్త పోలు పొడుగు
పోలు లోపల పుట్టిన పోలు పొడుగు లోపల ఉంటా అంటారు.
ఎవరి బిడ్డ పంట పాంచనోని బిడ్డ ఇది తీసుకొచ్చిన చేతులు పెడతా వాళ్ళ పోషినికే. దాన్ని నా చేతులు పెడితే ఎవరిల్లు ముస్తావు అనుకున్నావు, ఎవరు సాదుకుంటారు అనుకున్నావు? ఇది పెళ్లి కాదు పేరంటం కాదని పెళ్లి పోలు ఒక్క తన్నుదంటే నాలుగు ముక్కలైంది. పెళ్లి పందిని మొత్తం కూలగొడతాండు. ఆగు పెళ్లి పోలు మొత్తం అక్కిరి బిక్కిరి చేస్తాడు. ఇది పెళ్లి ఎవడే నీకు మొగడు పోషినికే, నేను నీకు మొగడిని కాదు, నువ్వు నాకు పెన్నాను కదా, ఈ పెళ్ళే కాదు నాకు పేర కాదావే. నువ్వు ఎట్లా తానవే? ఒక్క తన్నులంటే ఏటవతల పడతావే పోషిడికే. నీ కమ్మమేంది సోవి లేదా? ఏడవేంది కమ్మం?
గట్ల కొట్టవాటి దాన్ని ఉన్న కాడ ఉంచుతాను. అది దెబ్బలు కొడితే కమ్మలు ఊసిపోయేటట్టు కొడతారా?
ఈ పిల్లద్దు, నాకు ఏదద్దు, ఇక నేను వెళ్ళిపోతాను. ఈ పెళ్ళద్దు, ఇది పెళ్లి కాదు, ఇది పేరంటం కాదు, ఆ ఎనుకున్నోళ్ళు మనసులే కారు.
ఎటు పోతారా ఓ my పాగలా?
ఇక పోతన్నా.
కిదర్ జారా?
ఆ?
కిదర్ జారా?
మా హౌస్ గోయింగ్.
గట్ట కాదు. ఓ పోతాను పెట్ట లేచిపోను.
ఏయ్! నా ఇంటికి నేను పోతానా?
నువ్వా?
పోతానా?
పోతే పోతే.